హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా శివాలయం గుడి దగ్గరికి వచ్చినామన్నమాట. ఒకసారి శివాలయం చూపిస్తాను చూడండి. మీరు లోపలికి వెళ్తున్నాను నేను ఇప్పుడు. పార్వతిని ప్రతిష్ఠిస్తున్నారన్నమాట. వాళ్ళు లోపలికి రాకూడదు. శివుడు పూజించేది ఈ పెద్దయ్య అనమాట. వారం వారం పూజిస్తాడు. సోమవారం సోమవారం వచ్చి పూజ పెట్టి పోతాడనమాట శివాలయానికి. మాకు ఈ మూడు రోజులు పండగ అనమాట. ఈ రోజు, రేపు, మన్నాడు. ఈ రోజు, రేపు, నిన్న కూడా నిన్న ఏంది విగ్రహం?
నిన్నగా నిన్న రేపు కళ్యాణం, రేపు అమ్మగారు రేపు కూర్చోబెడతారు.
అమ్మగారు పార్వతి అమ్మగారు రేపు శివుని దగ్గర కూర్చోబెడతారు.
కాబట్టి అప్పుడు కూర్చోబెడతారు. పెట్టి పార్వతి పార్వతి పెడతారు.
పార్వతి అమ్మగారు అనమాట. ఇక్కడ రేపు తా రేపు కళ్యాణం జరిగిపోతుంది అనమాట.
కళ్యాణం పెడతారు.
రేపు సూపర్తో ఉంటుంది, సీతా కళ్యాణం అనమాట.
సీత సీత కళ్యాణం
రేపు మా పెద్ద చెప్తున్నాడు, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, రేపు నేను మళ్ళా వీడియో కూడా పెడతాను మీకు. కళ్యాణం జరగబోయేది మొత్తం అంతా పెడతాను చూడండి.
రేపు పదకొండు గంటలకు అయిపోతుందమ్మా.
పదకొండు గంటలకి పదకొండు గంటలకు కళ్యాణం అయిపోతుందంట. శివుడు పార్వతి
కళ్యాణం పెట్టిందా?
ఇప్పుడు నువ్వు కడిగేసి పెట్టినారు కదా ఈడ,
దాని మీద పెట్టా. అది పెట్టేది కొంచెం పైన, అది పైన గోపురం మీద.
యాడ పైన ఇది ఇది పైన పెడతారంట గోపురం మీద. గుడి కొంచెం పెండింగ్ ఉన్నదనమాట. ఇప్పుడు ఫుల్గా రెడీ అయిపోయింది. రేపు పార్వతమ్మ
లేదు
రేపు పార్వతమ్మని కానీ అక్కడ కూర్చోబెడతారు కళ్యాణం రేపు.
దాని మీద మనం పెట్టారు. దాని మీద దాని మీద ధనం దానం
దాని మీద వండేసినారు. వడ్ల వడ్లు వడ్లు అంటారులే, వడ్ల మీద వండేసినారు అమ్మవారిని.
రేపు శివుని పక్కన కూర్చోబెట్టి కళ్యాణం జరుపుతారు.
రేపు శివుని పక్కలో కూర్చోబెట్టి కళ్యాణం చేస్తారనమాట. నలభై ఒక్క రోజు మేము చికెన్ మటన్ తినకూడదు. ఆ తర్వాత యాట నరికేస్తాం. ఈ గుడి నేను అప్పుడే ఆల్రెడీ చూపించినాను, వీడియోలో ఉంటుంది. ఇప్పుడు పార్వతిని కూర్చోబెట్టిన ఇచ్చి కానీ ఒకసారి తీస్తాను అనమాట. అంటే వస్తా అంటా నేను వారం వారము, మీకు ఎప్పుడోసారి పార్వతిని కూర్చోబెట్టినప్పుడు వీడియో తీస్తాను. రేపు కూడా తీసి పెడతాను. రేపు చూపించలేకపోవచ్చు జనం మీద, బట్ మీకు ట్రై చేస్తాను నేను చూపించడానికి. వీడియో నచ్చితే అదే ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. వీడియో చాలా మందికి షేర్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు రావాలంటే గంట అది బెల్ ఐకన్ నొక్కండి ఫ్రెండ్స్.
సార్ చూపియదంతా
చూపిస్తాను, ఫ్రంట్ కెమెరా కదా పెట్టింది ఇది, అందుకే.
కాదు, ఈ సా- లక్ష్మీదేవి.
లక్ష్మి కదా నాయన, పార్వతి.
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 శివుని భార్య.
యా గుడికి వచ్చి యా గుడికి యా స్వామిని కలుస్తున్నావు.
శివుని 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 భార్య.
శివుని భార్య పడుకుంది, రేపు ఆడ కూర్చుంటుంది.
రేపు పెళ్లి పెళ్లి చేసేది రేపు.
ఈ పొద్దు పడుకుంది, ఆడ కూర్చోబెట్టి కళ్యాణం చేపిస్తాను
రేపు అక్కడిని
ఉంది
అనమాట రేపు.
రేపు బ్రహ్మాండం జరుగుతుంది పో అయితే.
కళ్యాణం రేపు.
రేపు బ్రహ్మాండం జరుగుతుంది.
మంగళవాళ్ళు వస్తారు, నాన్నగారు.
ఆ,
మంగళవాళ్ళు వస్తారు నాన్నగారు.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, వీడియో మాత్రం చూడండి, బయట కూడా బాగుంటుంది మీకు. నేను బయట కూడా చూపిస్తాను.
ఏం చెప్తావు?
ఉందిలే, ఇది ఇంకొకటి అనమాట. ఇది దావ తెలుసారు ఎప్పుడో సరే ఈ వాకులు తీ- తీసేది ఉంది.
అయిపోయింది.
భజన చేస్తారు ఫ్రెండ్స్ ఈరోజు నైట్, రేపు నైట్.
పైన ఆ పాపం చూసి ఆ పక్క ఆ పక్క చూసి.
అక్కడ పోయి ఇక్కడ పో, ఇక్కడ రండి. ఇది నేను
మా ఊర్లో శివాలయం ఇది, అత్త వాళ్ళ ఊర్లో శివాలయం బీభత్సంగా ఉంటది రేపు. ఇంకా ఇది ట్యాంక్, ఈ పక్క మళ్ళీ అన్నీ ఉన్నాయి మీకు.
ఓ పెద్దమ్మలు పోతున్నారు
యాపెద్దమ్మ
వసంత.
పక్క మళ్ళీ అన్నీ ఉన్నాయి, నీకు రేపు పగులు చూపిస్తాను. మళ్ళీ అన్ని ఆ సైడ్ అన్ని మళ్ళీ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో, మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాగుంది.
బాయ్ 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 చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి.
గంట.